ఒక కుటుంబం వేరే జాతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పరువు పోతుందనుకునే వాళ్లకు ఇది చెంపపెట్టులాంటిది. ఎందుకంటే ఇప్పటివరకు మేనరికం పెళ్లిళ్లు చేసుకుంటే జన్యురోగాలు వస్తాయని శాస్త్రవేత్తలు ఇదివరకు చెప్పారు. కానీ ప్రస్తుతం మేనరికం పెళ్లిళ్లే కాదు, ఒకే కులంలో పెళ్లిళ్ల విషయంలోనూ జాగ్రత్తలు అవసరమని హెచ్చరిస్తున్నారు శాస్త్రవేత్తలు. భారత్తో పాటు దక్షిణాసియా దేశాల్లోని వేరువేరు జనసమూహాల్లో అరుదైన కొన్ని జన్యువ్యాధులు ఉన్నాయని Centre for Cellular and Molecular Biology అధ్యయనంలో తేలింది. ఇందుకు ఒకే కులానికి చెందిన వారితో పెళ్లి చేసుకోవడంతో వారి పిల్లలకు ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేసింది. భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్లోని దాదాపు 2800 మంది జన్యువులను విశ్లేషించడం ద్వారా ఈ అంచనాకొచ్చినట్లు CCMB శాస్త్రవేత్త కె తంగరాజ్ మంగళవారం తెలిపారు. పరిశోధన వివరాలు ఇలా ఉన్నాయి. దక్షిణాసియాలో దాదాపు 5000 వరకు ప్రత్యేక జనసమూహాలు ఉన్నాయి. వీరిలో చాలామంది కులాంతర వివాహాలు చేసుకోరు. వీరిలో కొన్ని అరుదైన జన్యువ్యాధులు ఉన్నట్లు స్పష్టమైంది. ఉదాహరణకు ఒక సామాజిక వర్గానికి చెందిన వారికి శస్త్రచికిత్సల సమయంలో ఇచ్చే మత్తుమందు పనిచేయదు. కోస్తా ప్రాంతానికి చెందిన ఓ వర్గ ప్రజలకు గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ. అలాగే ఇంకో కులం ప్రజల్లో మోకాళ్ల నొప్పులు సమస్యలు ఎక్కువ. అయితే వీటికి కారణాలు తెలుసుకునేందుకు CCMB నేతృత్వంలో పలు అంతర్జాతీయ సంస్థలు పరిశోధనను చేపట్టాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. దక్షిణాసియాలోని దాదాపు 275 భిన్న ప్రాంతాలకు చెందిన 2800 మంది జన్యుక్రమాన్ని విశ్లేషించారు. వీరందరిలో దాదాపు 100 తరాలుగా వారసత్వంగా వస్తున్న ఓ DNA భాగాలను గుర్తించారు. DNA భాగాన్ని ఇండెంటిటీ బై డీసెంట్ అని పిలుస్తారు. వీరిలో దాదాపు 81 వర్గాల ప్రజల్లోని జన్యువులో కొన్ని వ్యాధులకు సంబంధించిన మార్పులను గుర్తించారు. ఇందులో భిన్న కులాల, మతాల భాషలు మాట్లాడేవారున్నారు. ఈ మార్పులు ఉన్న ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకుంటే వ్యాధికారక జన్యు మార్పులు పిల్లలకు సంక్రమించే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. కులాంతర వివాహాలు అతి తక్కువ కావడం వల్ల ఈ వ్యాధికారక జన్యు మార్పులు ఒక్క కులానికే పరిమితమైపోయాయి. కులాంతర వివాహాల వల్ల జన్యు మార్పిళ్ల ప్రభావం కొంత తగ్గే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆరోగ్యవంతమైన పిల్లలు పుట్టాలంటే పెళ్లి చేసుకోవాలనుకునేవారు జాతకాలకు బదులు జన్యుక్రమాలను పరీక్షించుకోవాలని CCMB director Rakesh Mishra వెల్లడించడం ఆలోచించతగ్గదే అంటున్నారు నిపుణులు. ఈ మార్పు మన సమాజంలో ఎప్పటికి వస్తుందో మరి.